ఓం గురుభ్యో నమః. Bhakthi Vahini ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు దినఫలాలని పరిశీలించినట్టయితే వృషభరాశి వారిది దినఫలాలు. ఈ శ్రావణ మాసం శుభారంభంలో అదృష్టం మీ వైపే ఎక్కువగా ఉంటుంది. ఈ జూలై 26, 2025 శ్రావణ మాస ప్రారంభంలో మీకు శుభవార్తలు కనిపిస్తాయి. ఈ రోజు కార్యాలు ఆటంకాలు తొలగి విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగ వర్గానికి ఊహించిన అవకాశాలు, వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు వస్తాయి. శ్రద్ధగా తీసుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. శ్రావణ మాసం శివుణ్ణి పూజించడంలో శ్రేష్టమైన సమయం. నేటి నుంచి ప్రతి సోమవారం rudrabhishekam చేయండి. దైవ అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈరోజు శుభ సమయం చూసుకుంటే ఉదయం 9:15 నుంచి 10:45 వరకు శుభ సమయంగా ఉంది. ప్రతిగ్రహించవలసిన మీరు తెలుపు పువ్వులతో మహాశివుణ్ణి పాలాభిషేకం చేయండి. అంతా శుభమే జరుగుతుంది. మీ అదృష్ట సంఖ్య 6. అదృష్ట రత్నం పచ్చ. ఓం నమః శివాయ.